మిత్రులందరికీ శుభోదయం వెల్కమ్ టు మార్నింగ్ న్యూస్ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు రోజు మార్నింగ్ న్యూస్ కి అన్న మేడారం టీవీ తో జనాకర్షణ కలిగినటువంటి సీనియర్ జర్నలిస్ట్ ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మేడారం టీవీ వ్యవస్థాపకులు సీనియర్ జర్నలిస్ట్ పలకాన సంబయ్య గౌడ్ గారు మొదటిసారిగా మన ఛానల్ కు రావడంతో నరేష్ సీనియర్ జర్నలిస్ట్ మా ఛానల్ కు వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మీతో అధ్యయనము రావాలని మీతో మాట్లాడాలని చాలా రోజులు చూస్తాం ఇవాళ న్యూస్ వచ్చేసి అటూ అమెరికా ఒక లేఖ రెడీస్ అయితే ఐదు రోజుల నుంచి ఆ లేఖ సారాంశం నడుస్తూ ఉంది కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉంటాయి కేసీఆర్ మంచిగా బహుజన తెలంగాణ రాష్ట్ర సమితి అన్న పార్టీ పెడతా ఉంది కవిత బిఆర్ఎస్ పార్టీని చూస్తా ఉంటుంది దాంట్లో మీకు ఏమైనా అవగాహన కొంచెం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే రాజకీయాలు ఫుల్ రాజకీయాలు అయినా ఇక్కడ మనకు అర్థం స్పష్టం అవుతుంది గతంలో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాజకీయం అంతా మొత్తం టోటల్ గా మేడి ఘటించేలా జరిగేది ప్రస్తుతం మేడిగడ్డ నుంచి జరిగి మేడిగడ్డ నుంచి మొత్తం ఆగ అయిపోయింది మొత్తం టోటల్ ఆ పార్టీ అంతా విచ్ఛిన్నం అయిపోయింది అంటే ఇప్పుడు ఒకే గూటిలో ఉన్న ఆ పక్షులు ఒకే గూటిలో ఉన్న పక్షులు కూడా విడిపోయే పరిస్థితి వచ్చింది అంటే కాలంలో ఎలా విడిపోతారు ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ కూడా అలాగే విడిపోవడానికి వచ్చింది కానీ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ నేను రాసిన లెటర్ ఎలా లీక్ అయింది ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ వచ్చాను తెలియాలి

మూడు ముక్కలాట బిఆర్ఎస్ పార్టీ పరిస్థితి చిట్టి చిట్టి కొట్టారమ్మా అంటే నువ్వే మళ్ళీ సానుభూతి నువ్వెట్లా చూపిస్తావని చెప్పినట్టుగా ఉంది బీఆర్ఎస్ లో అంతర్గత పోరు నడుస్తా ఉన్నది గతంలో చెప్పినట్టుగానే కేసీఆర్ రాజకీయ వారసత్వాన్ని నాకు కావాలని హరీష్ రావు నాకు కావాలని కేటీ రామారావు నాకు కావాలి జేడికెళ్ళి రాని కవిత తెలుస్తా ఉంది దీనికి సంబంధించి పాపం సంబంధించిధపునిగా నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాని హ్యాండ్ అప్ చేసినట్టుగా తెలుస్తా ఉంది నేను పార్టీకి పని పనిచేసిన హరీష్ రావు వైపు నువ్వు పార్టీ పగ్గాలు నాకు ఇవ్వకపోతే నేను బీజేపీ తోటి కలిసి తెలంగాణ రాష్ట్ర సమితి అనే పాత పార్టీ ఏదైతే పార్టీ నేమ్ ఉందో దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అరే ఓదుకు ప్రయత్నం చేస్తా ఉంటే అరే పిచ్చోడా నువ్వు అలిగిపోతా ఉన్నాడు నువ్వు వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి దయ పెడతావా దండం పెడతావా అని ఆపాడు అని చెప్పిన తర్వాత కేటీ రామారావు హరీష్ ఇంటికి వెళ్ళి హరీష్ తో సంధి కూర్చునే ప్రయత్నం చేశాడు కానీ కవిత అలిగి అమెరికా పోతే మాత్రం కవితను ఆమె ప్రయత్నము కవిత తోటి మాట్లాడే ప్రయత్నం చేయకపోగా తారా దండ చేసినవు లిక్కర్ రానికైనా నువ్వు జైలుకి వెళ్ళినావు నీకు పగ్గాలి సపరేమ్ కూచు అని కవిత అహం మీద దెబ్బ కొట్టినట్టుగా తెలుస్తా ఉన్నది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిలో కాదు ఇండియా వైజ్ గా బిఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలు అయ్యేటట్టుగా ఉంది దీనికి సంబంధించి మూడు ముక్కలు అయిపోయింది మూడు ముక్కలు అయిపోయింది అయిపోయింది మూడు ముక్కలు అయిపోయింది అయిపోయినా కానీ మంత్రిలో మాత్రం ఒకటే ముక్క పట్టుకొని తిరుగుతున్నాడు ఒక మూడు ముక్కలు అయిపోయింది ఏం లేదు అందులో పర్స లేదు చెరువు నుంచి ఎంత వాటే కానీ మంత్రిలో మాత్రం ఏదో రాజకీయ చేయాలని అదే బిఆర్ఎస్ పార్టీలో ఆ మూడు ముక్కలను కొత్త ముక్కలను పట్టుకుని ఓహో ఓహో అని చేస్తున్నారు కొత్త ముక్క కూడా సప్లిమెంటరీ చార్జ్ షీట్ వస్తాడు కదా సీబీఐ కొత్త ముక్క కూడా వెళ్ళిపోతుంది అది తర్వాత దృక్ష మాట్లాడడం తర్వాత కేటి రామ కనిపించని నాలుగో సినిమా ఒకటి ఉన్నది కనిపించని నాలుగో పిల్లి సంతోష్ రావు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే సంతోష్ రావు బిఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో చూసి సంతోష్ రావు ప్రజెంట్ సంతోష్ రావు స్విట్జర్లాండ్ వేదికగా సంతోష్ రావు అనే వ్యక్తి స్విట్జర్లాండ్ లో ఉన్నాడు అమెరికా బ్రేక్ అయింది అమెరికా పోకుండా ఆగిపోయింది మంచి అయితే ఏంటంటే కేసీఆర్ అమెరికా పెట్టాడు ఆయన పాస్పోర్ట్ ఆగిపోయింది ఆయన బ్రేక్ అయిపోయింది అది చలిగి ఇంట్లో కూర్చున్నాడు అమెరికా రెడీగా ఉన్నాడు అమెరికా నుంచి తిరిగి వచ్చింది అదే స్విట్జర్లాండ్ అసలు కేసీఆర్ కు కవిత రాసిన లేఖను లీక్ చేసిన వ్యక్తి ఈ సంతోషరావు సంతోష్ రావు పేరే టానిక్ టానిక్ లీక్ చేసడు అసలు జరుగుతున్న యుద్ధం ఏంటంటే కేటీ రామారావుకు పార్టీ పగ్గాలు ఇవ్వాలని కింది స్థాయి నాయకత్వంతో కేసీఆర్ పై ఒత్తిడి చేసాడు గతంలో కూడా కేసీఆర్ కేటీ రామారావు హరీష్ మధ్యలో కూర్చొని మాట్లాడుతూ ఉంటే గుడు పెద్దగా రావడంతో పాపం తొంటి తిరిగిందన్న ప్రచారం నడుస్తా ఉంది ఆ తా జరిగిన తతంగంలో ఇదంతా పంచాయతీ నాకేందు బయటకు వెళ్ళకపోతే అక్కడ ఉన్న బిజెపి పార్టీకి సంబంధించిన నాయకులు గజవేల్ క్యాంప్ ఆఫీస్ కు పార్టీ నాయకులు కేసీఆర్ కనబడతలేడు అని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం రెండు గంటలు అసెంబ్లీలో కూర్చొని అరవై లక్ష రూపాయల జీతం తీసుకున్నాడు ఈయన ఎట్లా ప్రతిపక్ష నాయకుడు అయితే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం పూర్తిగా ఒక నాటకీయంగా జరిగిన దరిమిళ వెళ్లే ముందే లేఖ రాసినటువంటి కవిత ఫస్ట్ టైం రాసిన కవిత ఆ లేఖను సంతోషరావు కవిత ఇద్దరు కలిసి ఆ డ్రామాలోనే లీక్ చేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది ఏ అయితే కవిత తెలంగాణ జాగృతి పేరుతోటి పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది దీని అంతటి మేల్ కారణం పబ్బులు క్లబ్బులు డ్రబ్బులు అని చెప్పి మా అన్న తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా నాశనం చేశాడు మొత్తాన్ని పట్టించుకోవడంలో దేవుడుగా ఉండాల్సిన మా నాయనను దయ్యాన్ని చేసి మా నాయన చుట్టూ దయ్యాలు మొత్తం కోవాటులు తిరుగుతున్నారని చెప్పి హరీష్ రావు మరియు కేటీ రామారావు మీద ప్రధాన అస్త్రాలు వేసింది కవిత కేసీఆర్ చుట్టూ దయ్యాలు వారితోనే బిఆర్ఎస్ నష్టం పోస్టు పక్కన పెడితే పార్టీకి ఫ్యూచర్ లేక నిజే రాష్ట్ర పర్సనల్ ఎజెండా ఏం లేదు కేవలం కాకుండా ఎజెండా అలా లేదు రాష్ట్ర అధ్యక్షురాలి కావాలని నేను అంతర్గతంగా రాసిన లెటర్ ఎలా లీక్ అయింది దాని వెనుక ఎవరున్నారో తెలియాలి రాసింది నువ్వే లీక్ చేసింది సంతోష్ రావు మీరు ఇద్దరు కలిసి చేసిరు పంచాయతీ దిరికింది దాని వెనుక ఎవరున్నారో తెలియాలి కుట్రలు కుదంట్రాలు జరుగుతున్నాయని ఇప్పటికే చెప్పా అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్ వివరించా రెగ్యులర్ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటా శంషాబాద్ ఏర్పాటులో కబ్లో కుంట కవితా గులాబీ లీడర్లు బ్యానర్లు టీసీఆర్ బొమ్మ గులాబీ కలర్ కార్డువా ఇది పంచాయతీ నల్ల దుకాణం మెట్టు బాబూ చెప్పినట్టు కొత్త దుకాణానికి తెర దిస్తావు కేచా దుకాణారటొ దయాలై వార్వాల పాతి రక్షణ जरूरत ఉండలే కేచా కూతున్ననే నేను రాసిన లేకనే బయటకు వచ్చే అంటే పార్టీలో సామాన్యుల పరిస్థితి ఏంటి దీనిపై చర్చ జరగాల్సిన అవసరం ఉంది నాకు కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత లేఖ లిక్ అయిందని హంగామా జరిగినట్టు తెలిసింది ఆ లేఖ నిలువారాల క్రింద గతంలో లేఖ ద్వారా అనేక సార్లు నా అభిప్రాయాలు చెప్పారు అందులో నా పర్సనల్ ఎజెండా ఏం లేదు నేను రెగ్యులర్ గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటాను చాలా సార్లు నా అభిప్రాయాలు వెల్లడించారు అంతర్గతంగా లేఖ రాస్తే ఈసారి బహిర్గతం కావడం బాధాకరం లీక్ వెనుక మా అన్నున్నాడా మా బాబు ఉన్నడా ఎరువు ఉన్నడో నాకు తెలియాలి ఇప్పుడు రామారావు అడుగుతాను తిప్పి చెల్లమ్మా కవితమ్మ నేను ఎవరు కొట్టే అంతే ఇక పంచాయతీ ఏదో కథ ఉండే ఓ చీమ చీమ బంగారు పుట్టలో పోయింది పుట్ట పోతే ఆ చిన్నోడు పోయి ఏడు ఏలు పెడితే ఆ చీమ అని నా పుట్టలో వేలు పెడితే అన్నట్టు ఇప్పుడు మొత్తం మీద కథ తెలంగాణాలో బిఆర్ఎస్ ఆంధ్రాలో షర్మిల ఏ విధంగా అయితే జగన్ పాలిటిక్స్ ఏ విధంగా అయితే నడిచినాయో అక్కడ పాపం మహానాయకుడు రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జరిగింది ఇక పాపం కేజీఆర్ ను బతుకుండగానే అది ఊర్లో పెడతా ఉన్నారు చేస్తా ఉన్నారు వాళ్ళే కన్నవాళ్ళే అల్లుడు కన్నవారు అల్లుడు కూతురు కూతురు ఇది దుకాణం బాగు డాడీ డాటర్ బ్రదర్ బావ ఒలేక ఒలేక మొత్తం కలిస్తే బిఆర్ఎస్ నాలుగు ముక్కలు తూర్పు పడమర ఉత్తరం దక్షిణం నాలుగు ముక్కల బిఆర్ఎస్ పార్టీ నడుస్తా ఉన్నది ఆయన మోడీని యాభై సార్లు అన్న కలుస్తాం రావల్ జడ్జిలు అనుమతులు ప్రభుత్వ కేంద్రంలో సమన్వయం కేటీఆర్ చేసిన తప్పులు నేనే చేయను ప్రశ్నించేలా ఉండాలి టెక్నో న్యూయార్క్ సిటీ అవసరమైన హైదరాబాద్ పద్దెనిమిది నెలల పాటు అరవై నెలల పాటు ఒకసారి మీరు ఏంటైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడంటే తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం తెలంగాణను మానవ వనరుల కేంద్రంగా తయారు చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా ఎటువంటి ఎటువంటి అహం లేకుండా అహంకారాలు లేకుండా తెలంగాణ ప్రజల పక్షాన యాభై సార్లైన మోడీని కలుస్తా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా కేసీఆర్ లెక్క ఇగోకపోయి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయదు రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుంటా నాకు అహం లేదు మోడీ అంటే భయం లేదు ప్రజల తరఫున ప్రశ్నించే విధంగా ప్రతిపక్షాలు ఉండాలి టోక్యో జపాన్ నగరంలోని టోక్యో అమెరికాలోని న్యూయార్క్ లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ ను సిటీల నెలల్లో అరవై వేల ఉద్యోగాలు మినీ ఇండియా గేట్వే ఆఫ్ ఇండస్ట్రీస్ గా జహీరాబాద్లో ఉండే సొంతకు నాలుగు వందల యాభై ఎకరాలు ఇచ్చిన త్వరలో ఉత్పత్తి ప్రా ప్రారంభిస్తాం జహీరాబాద్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి అహం అహంభావం అహంకారాలను పక్కన పెట్టి నా వచ్చిన అవకాశాన్ని తెలంగాణ ప్రజా ప్రభుత్వం తెలంగాణ ప్రజల పక్షాన కేంద్రంతో సఖ్యత ఉంటూనే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కేంద్రాన్ని ప్రతిపక్షంలో విమర్శిస్తూనే ఉంటాయని హైలైట్ న్యూస్ ఇది చాలా ఇది కొంచెం రాజకీయ నాయకులు కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది తోక రాజకీయ పార్టీలు ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఇది ఒక మార్గదర్శకంగా ఉంది ఈ సీఎం గారు మాట్లాడింది ఓకే మహిళా సంఘాలకు చెక్కును అందజేస్తూ వారికి జీరో ఏదైతే పావుల వడ్డీని కూడా తీసేసి జీరో వడ్డీతో నిన్న దాదాపుగా యాభై కోట్ల నాలుగు వందల నలభై ఏడు లక్షల తోటి చెక్కునివ్వడం జరిగింది నిధుల కోసం కేంద్రంతో సమన్వయం చేస్తామని చెప్తుండ్రు నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి పయన నీతి ఆయోగ్ సమావేశానికి కాంగ్రెస్ పెద్దలు కలిసే ఛాన్స్ ఉంది నీతి ఆయోగ్ అంటే ఏంటో తెలుసా అయితే కేంద్రం ఒక కమిటీ చేస్తారు కేంద్రం కమిటీ కేంద్ర కమిటీ చేసి ఏ ఏ రాష్ట్రాలలో మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఏ ఏ రాష్ట్రాలు ఏ పద్ధతిలో పనిచేస్తా ఉన్నాయని ఒక ఏం చేస్తాయని నీతి ఆయోగ్ కొన్ని చేస్తుంది ఈ రాష్ట్రంలో ఇది మంచి పద్ధతి ఉంది ఈ మంచి పరిణామానికి సంబంధించి మీ నిధులు మేము ఇస్తామని కేంద్రం ప్రపోజల్ చేస్తారు కానీ నీతి ఆయోగ్ ఏదైతే బిజెపి పాలిత రాష్ట్రాలకు మాత్రమే పనిచేస్తుంది బీజేపీ పాలిత రాష్ట్రాలు కాని వాటి లో అద్భుతమైన ఉన్నా కానీ వాటిని పెడ చదుపున పెడుతుంది కొన్ని రోజులు నీతి ఆయోగ్ మీటింగ్ కూడా శ్రేవంత్రెడ్డి నీతి ఆయోగ్ కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రాలపై పక్షపాత ధోరణి కాకుండా చూపించాలి గాలి నీరు సమానత్వం ఏ విధంగానైతే ఉందో ప్రతి రాష్ట్రానికి కూడా ఆ సమానత్వం రావాలి మణిపూర్ లో అల్లర్లు లేకపోతే మెగా మిజోరాంలో ఇబ్బందులు తెలంగాణలో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేయదు కర్ణాటకలో చీల్చాలను లేకపోతే మహారాష్ట్రలో ఒత్తిడి తేవాలను ప్రయత్నం చేయదు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ లేకపోతే జనతా దళ పార్టీ అని చూడకుండా ఈ దేశ సమానత్వాన్ని దేశంలో ఉన్న ఫెడరల్ స్ఫూర్తిని మోడీ ప్రతి రాష్ట్ర పౌరులకు ఇవ్వాలి ప్రతి రాష్ట్రానికి ఉన్నత అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నారు రోజు దక్షిణాది డిమాండ్ అది ఉంది దక్షిణాది రాష్ట్రాలను మొత్తం తొక్కిపరెత్తు దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రభావం తక్కువ ఉన్నది కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ కర్ణాటకలో కాంగ్రెస్ కేరళలో సిపిఐ తమిళనాడులో ఇట్లా పాలితం కాకుండా ఉన్నాయి కాబట్టి వీటిపై కక్షపూరిత పూరితో చేస్తా చేస్తూ ఉన్నాడు కాబట్టి దక్షిణ భారతదేశం అన్న కొత్త నినాదం వస్తుంది ఏర్పాటు వాదానికి బీజం వేయకుండా మోడీ పూర్తి ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది లోకల్ న్యూస్ కట్ చేద్దాం ఆ దరైదుగా వకినాట్ ఉన్నారు అంటే ఆ అది tambah ఆ ఫైల్సో ఏమ అడగండి ఆ ప్రెజెంటేషన్ సేన్ని తీని చెప్పి మీరు చెప్పబోతున్నాం నేను కోరపడీలు పెద్దలు

దీన్ని ఏమంటారంటే ఈ వార్త సారాంశం అంతా చూస్తుంటే ఒడ్డుకు వాట చేప ఎలా గిలగిల కొట్టుకుంటుందో అనిపిస్తుంది మోటుగా చెప్పాలంటే ఒడ్డుకుబాట చేప ఎలా గిలగిల కొట్టుకుంటుందో అట్లా బిఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు అలా అయిపోయింది అంటే వెనక ముందు ఎవరు లేక ఎవరికి వారి యమునా తీరానే పోతుంటే అంటే ఈ ఈ ఉన్న ఈ పరిస్థితుల్లో మాత్రం ఇంకొక నాలుగైదు రోజులైతే కుండబద్ద కుండబద్దనట్టే అయిపోతుంది పార్టీ సంగతి అంటే ఇక్కడ కవిత పార్టీ పేరు ఫిక్స్ ఇక్కడ ఇది బ్రాండ్ బహుజనవాదం ఎత్తుకున్నందుకే దానికోసం ఇదే సిద్ధం సిద్ధం చేసుకునే అన్నపై ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమైన కవిత ఇక అన్నపై ప్రత్యక్ష పోరాటం అంటే నాడు ఆంధ్రాలో జరిగిందే నేడు తెలంగాణలో జరగబోతోంది ఏదైతే వైఎస్ షర్మిల వైఎస్ఆర్ సిపి పార్టీని ఏ విధంగా అయితే చీల్చిందో నేను పాపం చిట్టి చెల్లమ్మ కవితమ్మ కూడా తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి రాష్ట్ర సమితికి సంబంధించిన పార్టీని తీర్చే కార్యక్రమం చేస్తా ఉంది ఇక నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ మలగడం కష్టమైపోయింది రాబోయే ఎన్నికల వరకు బిఆర్ఎస్ పూర్తిగా నిర్వీర్యమైపోయే పరిస్థితి ఇది గురించి కొంతమంది మీరు కూడా చాలాసార్లు కాళేశ్వరం మా స్టార్టింగ్ రోజు కూడా ఒక న్యూస్ రాసినట్టున్నారు కాళేశ్వరం మహా అద్భుతం కూడా మరో మన కాళేశ్వరం వచ్చిందని అచ్చుతాలి

ఏదైతే నిందా కాళేశ్వరం గురించి ఇక్కడ ఒక బ్రోకర్ ఉంటాడు ఆ బ్రోకర్ ఏ పని కనెక్షన్ కావాలి కమిషన్ కావాలి లేకపోతే బ్రోకర్ కు ఇంకో అలవాటు ఉండేది అలవాటు ఏంటంటే ఉన్నతంగా ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబాలు ఈ ప్రాంతం ఇది అన్నతం ఉంది ఈ ప్రాంతం కోసం పనిచేస్తున్న ఆ కుటుంబాన్ని విమర్శించడమే ప్రధాన లక్ష్యంగా ఆ కుటుంబాన్ని విమర్శించడం వల్ల తను కూడా పెద్ద స్థాయి నాయకుడిని చెప్పుకోవాలన్న ప్రయత్నం తోటి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అటువంటి బ్రోకర్ కు చెప్పడం కాళేశ్వర కాడికి వెళ్ళి తప్పుగా మాట్లాడితే మనం చెప్పడం మీరు కూడా ఐటమ్ రాసినట్టున్నారు మీరు కూడా చూద్దాం మీరు ఒకసారి మీరు మీరు రాసిద్ధి ఇక్కడ చక్కటి ఐటెం ఒక స్పందన వచ్చింది అంటే ఇప్పుడు మంత్రి నియోజకవర్గంలో జరుగుతున్న పుష్కర సరస్వతి పుష్కర స్వానికి ఆ కోట్లాది మంది వచ్చి ఇక్కడ ఆచరించి ఆ భగవంతుని మొక్కుకొని పోతున్న ఈ సందర్భంలోనే ఇక్కడ ఒక ఐటెం కూడా చూసుకోవడం జరిగింది బట్ ఇక్కడ ఇది కాటారం మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ వేమునుడి ప్రభాకర్ రెడ్డి గారు ఒక వార్త ఇవ్వడం జరిగింది ఈ వార్త సారాంశం ఏమిటి అంటే పుట్టలో ఉన్న పాముకు ఏం తెలుసు ప్రజాపాలని పాలు పోసినా కానీ విషయమే తక్కువ కానీ పాలు పుట్టలో ఉన్న పుట్టలో బయటికి వచ్చిన ఆ పాముకు పగ పట్టడమే తెలుసు పక్కవాడి కాటు వేసిన విషపూరితమైన నాగు పాము ఈ ఆలోచన చాలా ఎట్లా ప్రభాకర్ రెడ్డి గారు చాలా బాగా రాశారు అలాగే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పుట్టలో ఉన్న పాముకు ఏం తెలుసు ప్రజాపాలని పాలు పోసినా కానీ విషయమే తక్కుతుంది కానీ పాలు తక్కదు పుట్టలోపల ఉన్న పుట్టల నుండి బయటికి వచ్చిన ఆ పాముకు పగబట్టడమే తెలుసు వేయడమే తెలుసు విషం తిమ్మడమే తెలుసు పాపం ఆ పాముకు తెలియదు ప్రజల్లో నా మాటలు నిలవడం లేదు అని దీంతో నేను అయిపోయాను పచ్చి పులుసు అని అంటే ఒకసారి చెప్పండి సార్ ఏదైతే నిన్న మేడారం టీవీ సంబంధించి పుట్ట మధు మాట్లాడిన మాటలకు సంబంధించి ఒక ఐటెం చేయడం జరిగింది నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల్లో నువ్వు పలసన బారినో అభివృద్ధి చేస్తున్న కుటుంబాన్ని మాట్లాడడం వల్ల నువ్వు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినావు నీకు వేరే ఏమి నీకు ఎంత సేవ చేసినా నీకు పగబట్టడమే తెలుసు కార్డు వేయడమే తెలుసు అని చిన్న సమ్మన్న గారు చమత్కరించి ఒక న్యూస్ చేయడం జరిగింది దానికి సంబంధించిన ఆ న్యూస్ మనం లోకల్ న్యూస్ లో చూడడం జరిగింది ఆ ఇకపోతే మేనిగడ్డాకు సంబంధించి కెటి రామారావు మరొకసారి పిల్లు బ్రహ్మానందం అని నిరూపించుకున్నాడు మేనిగడ్డ కూలిపోయిన సమయానికి బిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆరు నెలల సమయం ఉంది ఎలక్షన్ పోనీకి అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ బిఆర్ఎస్ పోలీస్ వ్యవస్థ పెట్రోలింగ్ వ్యవస్థ పూర్తి స్థాయిలో కాలేశ్వరం వ్యవస్థ అప్పటి వరకు కాళేశ్వరం ఆహా ఓహో అంగు ఆర్పాటం ప్రపంచ వేదిక అని చెప్పినటువంటి బిఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మరి బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ వేడిగడ్డలో బాంబులు పడ్డే అడిగే కూలిపోయిందని చెప్తా ఉన్నది బాబులు ఉన్నాయో లేదో ఎందుకు తెలియలేదు బీఆర్ఎస్ తప్పు చేయకపోతే విచారణ ఆదర్ కావాలి గులాబీ నేతల చేసుకునే కాళేశ్వరం పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నాం రాష్ట్ర నిర్భి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బాబుల కంటే కదా బాబు కోర్టు కదా మేడిగడ్డ ప్రాంతానికి అడుగు పెట్టడము అంటే కష్టం రాకపోకలు మహారాష్ట్ర ఇటు ఈ మేడిగడ్డ ప్రాంతం నుంచి వెళ్ళి రవాణాతో పల్లి ఈ ప్రాంతం జరుగుతుంది కానీ అదేంటే ఏదో ఒక బాంబు వేయాలి ఒక బాంబు వేయాలి ఒక బాంబు వేసి అయిపోతుంది అన్నట్టు ఇది చేస్తారు పక్కా లోపాల వల్ల జరిగిందని ప్రపంచం తెలిసింది మొత్తం టోటల్ గా ఏకతాటిగా మొత్తం అందరికి తెలిసిపోయిన విషయం కానీ ఉనికిపోతాం కోసం చేస్తారు అంటే సోషల్ మీడియా అప్పుడప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది బ్రహ్మానందం ను రామారావు నొప్పి చేసి ఒక ఫోటో వైరల్ చేస్తా ఉన్నారు రాకుల్ రావని బ్రహ్మ అని ఏదో అని మళ్ళీ సేమ్ అదే స్టైల్లో కెటి రామారావు గారు బాబు బాబు పెట్టి పెట్టిరని చెప్తా ఉన్నారు

అనుబంధాల తాటిపై నిలిచిన భూమి స్నేహ బంధాలకు తెలంగాణ నిలయమని కొనియాడారు హైదరాబాద్ లోని ట్రైడెంట్ హోటల్లో శుక్రవారం హెడ్ హెడ్ ఛాలెంజ్ తినాలి అట్టహాసంగా జరిగిన సందర్భంగా వివిధ ఖండాల నుంచి వచ్చిన అందాల భావలు తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ అభినందనతో ముంచెత్తారు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు స్ఫూర్తిదాయకంగా అనిపించాయని డ్యూటీ విత్ పర్పస్ అనే భావన ఇక్కడ జీవన శైలిలో కనిపించిందని తెలిపారు అందాల పోటీలు పెట్టి తెలంగాణ ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆ ఇకపోతే ఏమున్నాయా కులగన్న చేసేది అది తెలంగాణకే రోజు మోడల్ గా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం చేసిందని దాదాపుగా నూట అరవై కోట్లు వెచ్చించి నలభై రెండు రోజులు దాదాపుగా ఎనభై వేల మంది ఎం రేటర్లను పెట్టించి కులఘన సాంకేతికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక విశ్లేషణాత్మకంగా తీసుకురావడం జరిగింది మోడీ తెలంగాణ రాష్ట్రం ఏదైతే అవలంబించిందో దానికి సంబంధించిన సర్వే డాక్యుమెంటరీ శాస్త్రీయంగా వాళ్ళు ఏ పద్ధతి అయితే పాటించరో ఆ డాక్యుమెంటరీ తీసుకురండి అని చెప్పిందని తెలుస్తా ఉన్నది తెలంగాణలో జరిగినటువంటి కులక భారతదేశానికి దిక్సూచిగా మారుతుంది అందుకు సంబంధించి రాష్ట్రంలో శాస్త్రీయంగా చేపట్టిన సర్వే పవర్ రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా సమావేశమైన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నారు ఆయకపోయి మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు మా ఛానల్ నెంబర్ సిక్స్ త్రీ జీరో ఫోర్ సెవెన్ త్రీ సెవెన్ ఫైవ్ జీరో వన్ చేసుకుని మీ దగ్గర జరుగుతున్నటువంటి కార్యక్రమాలను మా ఛానల్ తోటి పంచుకోవాలని అదే విధంగా మేడారం భూపాలపల్లి నుంచి మేడారం సమ్మక్క సారలమ్మ ఆ శిష్యులతోటి సమ్మక్క సారలమ్మ అంత టీవీ పెట్టి జనాలకు వాస్తవ రూపాలను కల్పించి ప్రజలను చైతన్యం చేయడంలో ముందు వలసలో ఉన్న మా యూ కృతజ్ఞతలు తెలుపుతూ